కామాక్షి ఇంటికి మటన్ తీసుకొచ్చి ప్రభావతికి అడ్డంగా దొరికిపోయిన మటన్ కొట్టు మాణిక్యం, బయటపడ్డ రోహిణి బండారం, షాక్లో మనోజ్. ఇంతకు ఏం జరిగింది? కామాక్షి ఇంటికి మటన్ కొట్టు మాణిక్యం రావడమేంటి? ప్రభావతికి అడ్డంగా ఎలా దొరికిపోయాడు? రోహిణి బండారం ఎలా బయటపడింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక ప్రభావతి డాన్స్ స్కూల్ స్టార్ట్ చేయటం, అక్కడికి మీనా వెళ్ళి గురుదక్షిణ ఇచ్చి మరీ ప్రభావతి దగ్గర డాన్స్ నేర్చుకుంటాను అనడం జరిగిపోయింది. అయితే ఇక ప్రభావతి దగ్గర డాన్స్ నేర్చుకోవడానికి ముందే మీనాకి డాన్స్ రావ రావడం వల్ల ఇక మీనా కూడా ప్రభావతితో సమానంగా డాన్స్ చేస్తూ ఉంటుంది. అది చూసి బాలు ముచ్చట పడిపోతాడు. కానీ ప్రభావతి మనస్సు మాత్రం అంగీకరించదు. అయితే రోహిణి ఉండాలి నాకు పోటీగా, లేదా శృతి ఉండాలి, అంతేకాని మీనా నాకు పోటీ ఏంటి అనుకుంటూ ఇక మనసులో కుళ్ళుకుంటూనే ఉంటుంది. ఇక మొత్తం మీద డాన్స్ స్కూల్ అయితే రన్ అవుతూ ఉంటుంది. ఇంత విద్య వచ్చిందానివి ఇంకా నేనెందుకు నీకు నేర్పటం అంటే గురువు అంటూ ఉండాలి కదా, ఇది నాకు ఏ గురువు నేర్పింది కాదు, యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను అంటుంది. ఎప్పుడు పెళ్ళయ్యాక పెళ్లికి ముందా అంటుంది. పెళ్లికి ముందే అంటుంది మీనా. అప్పుడు నీ దగ్గర చిన్న ఫోనే కదే ఉన్నది, ఎలా యూట్యూబ్లో చూసి నేర్చుకున్నావు అంటుంది. చూడండి అత్తయ్య, నేర్చుకోవటానికి మన దగ్గరే ఫోన్ ఉండక్కర్లేదు, మా చెల్లి దగ్గర ఫోన్ ఉంది కదా, అందులో చూసి నేర్చుకున్నాను అంటుంది. అబ్బో పర్వాలేదే, అదే నిజంగానే ఒక గురువు దగ్గర నేర్చుకుంటే ఇంకా బాగా గొప్పగా డాన్స్ చేసేదానివి అంటే అందుకోసమే కదా మీ దగ్గరకు వచ్చాను అంటుంది మీనా. ఇక అలా మాట్లాడేసరికి ఈ ప్రభావతి మీనా ఇద్దరూ కూడా పక్క పక్కన నిలబడి డాన్స్ చేస్తారు. అలా డాన్స్ చేసినప్పుడు కామాక్షి చూసి మురిసిపోతూ ఉంటుంది. ఇక తెల్లారితే ఆదివారం కుదదినా నువ్వేమైనా మటన్ ఆర్డర్ ఇస్తావా అంటుంది. ఏ అదేంటి ఆర్డర్ ఇవ్వడం, మీ అన్నయ్య వెళ్ళి ఫ్రెష్గా తీసుకొస్తారు కదా అంటే, నాకు కూడా మటన్ కొట్టు అతను ఒకతను నెలకి రెండు సార్లు తీసుకొచ్చి ఇస్తాడు అని అంటుంది. అవునా, సరే అయితే మాకు కూడా చెప్పు ఒక రెండు కేజీలు అంటుంది. అంతేలే, రెండు కేజీలు లేకపోతే మీ ఇంటి అందరికీ ఎక్కడ సరిపోతుంది అని కామాక్షి కొంచెం ఎద్దేవాగానే అంటూ మా ఇద్దరికి కేజీ ఎక్కువ అంటుంది. సరే సరే మొత్తం మూడు కేజీలు ఆర్డర్ చెప్తాను అని మటన్ షాప్ అతనికి ఫోన్ చేసి ఆర్డర్ చెప్తుంది.
ఎట్టి పరిస్థితుల్లో రేపుతో పొద్దున్న తొమ్మిది గంటలకల్లా ఇక్కడ ఉండాలి మరి, అంటే ఆదివారం అది ఇది అనకూడదు అంటే, లేదు మేడం నేను తీసుకొచ్చి ఇస్తా కదా, కుర్రోడిని నుంచోపెట్టి నేను తెచ్చిస్తాను అని చెప్తాడు. సరే సరే అయితే అంటూ ఉంటే ప్రభావతి మరి నేను రేపు రాను కదా అంటే, రావదినా ఏమో ఒకవేళ పిల్లలు స్కూళ్ళకి వెళ్లకుండా ఇళ్లలో ఉంటారు కదా, మేము నేర్చుకుంటామంటే ఏ తల్లిదండ్రుల్లో వచ్చి వాళ్ళ పిల్లల్ని జాయిన్ చేస్తామంటే కనీసం ఓ పదింటి వరకు ఉండెళ్ళు అని చెప్పని అంటుంది. సరే వదిన అయితే పొద్దున్నే ఏడున్నర కల్లా వచ్చేస్తాను అని చెప్పేసి ఇక ప్రభావతి అంటుంది. అయిపోయిన తర్వాత తర్వాత రోజు ఉదయాన్నే ప్రభావతి ఇంకా కామాక్షి అందరూ కూడా కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. ప్రభావతితో పాటు మనోజ్ వస్తాడు. ఎందుకంటే షాప్ లేదు కాబట్టి నాతో రమ్మని చెప్పి మనోజ్కి చెప్తుంది ప్రభావతి. దాంతో మనోజ్ కూడా వస్తాడు. వచ్చిన తర్వాత ఇక కామాక్షితోటి కూర్చుని కబుర్లు చెప్తూ ఉండగా మనోజ్ ఫోన్ చూసుకుంటూ ఉంటాడు. ఈలోపు బయట బైక్ హారన్ వినపడేసరికి, ఆ వచ్చాడు ఈ మటన్ షాప్ వాడు, వీడికి ఎప్పుడు చెప్పినా ఇంటి ముందుకొచ్చి హారన్ కొట్టకరా అంటే అక్కడికొచ్చి కొడుతూనే ఉంటాడు అని, ఒరే మనోజ్ బయట మటన్ షాప్ వాడు వచ్చాడు కానీ వాడి దగ్గర కవర్లు తీసుకో అని చెప్పని అంటుంది. ఉండత్తా, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది గేము, నేను వెళ్ళలేను అంటే, మంచి కొడుకునే కన్నావు అంటూ కామాక్షి లేచి వెళ్తూ ఉంటే, ఆగు నేను వస్తాను అని అనుకుంటూ ప్రభావతి కామాక్షితో పాటు వెళ్తుంది. ఏ నీ కవర్లో ఉన్న కూర నేనేమైనా నా దాంట్లో వేసేసుకుంటాను అని చెప్పి భయమేసిందా అంటుంది. ఊరుకో కామాక్షి, అలాంటి మాటలు మాట్లాడతావేంటి అంటూ ప్రభావతి బయలుదేరి బయటకు వస్తుంది. మరి బాగోదు అని చెప్పి వస్తుంది ప్రభావతి. ఇక వచ్చిన తర్వాత, మేడం తాజా మాంసం, అస్సలు మటన్ ఎలా ఉందంటే నోట్లో ముక్క పెడితే అలా కరిగిపోద్దంతే అంటూ ఉంటే, ఈ మాటలు ఎక్కడో వినపడినట్టున్నాయే అంటూ ప్రభావతి తలెత్తి చూస్తుంది. ఇవే మాటలు లోపల మనోజ్కి వినిపించేసరికి ఈ గొంతెక్కడో విన్నాను అనుకుంటూ మనోజ్ చూస్తాడు. ఇంకేముంది, ఎదురుగా మటన్ కొట్టు మాణిక్యం. మాణిక్యం కాసేపటికి గాని ప్రభావతిని మనోజ్ని నోటీస్ చేయడు. చూస్తాడు ఎదురుగా ఉన్న వాళ్ళని. చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి, ఇదేంటిది వీళ్ళు ఇక్కడున్నారు అని కంగారు పడుతూ ఉంటాడు. అలా కాదు, నువ్వేంటి మటన్ తీసుకుని వచ్చావు అంటుంది ఇక ప్రభావతి. ఇంతలో కామాక్షి, ఏంటి ఇతనేదో మీకు తెలిసినట్టు మాట్లాడుతున్నావేంటోదినా అని అనగానే, తెలుసా నీకు ఇతనెవరో తెలుసా అని అడుగుతుంది ప్రభావతి. ఇతనెందుకు తెలీదు, పదిహేను సంవత్సరాల నుంచి నెలకి రెండుసార్లు మా ఇంటికి మటన్ తీసుకొచ్చి ఇస్తాడు, వాడి షాప్ కూడా ఇక్కడ దగ్గరలోనే అని చెప్పని అంటుంది. ఏంటి పదిహేనేళ్ల నుంచి మటన్ తీసుకొచ్చి ఇస్తున్నాడా అని అంటే, అవును మటన్ తీసుకొచ్చి ఇస్తున్నాడు, ఏ ఎందుకంత ఆశ్చర్యపోతున్నారు తల్లి కొడుకులు అనగానే, ఇతను ఎవరో తెలుసా అని ప్రభావతి అడుగుతుంది. ఎవరు అనేసరికి రోహిణి వాళ్ళ మలేషియా మామయ్య అంటుంది ప్రభావతి. ఏంటి పదిహేనేళ్లుగా ఇక్కడున్నవాడు మలేషియా ఎప్పుడెళ్ళాడు? ఏం మాణిక్యం నువ్వు మలేషియా ఎప్పుడెళ్ళావు అని అంటే, అది అంటే అమ్మా మీకు తెలుసు కదా నేను డ్రామాల్లో అప్పుడప్పుడు వేషాలు వేస్తూ ఉంటానని, అలా వచ్చిన వేషమే అది, వెళ్ళాను వేశాను వచ్చేసాను అంతే అంటాడు. ఒక్కసారిగా ప్రభావతి షాక్, మనోజ్ కూడా షాక్. ఏం మాట్లాడుతున్నావురా అంటూ ఉండేసరికి, నువ్వేంటి మర్యాద వదిలేసి రాగి అంటున్నావు, నువ్వేదన్నా మాట్లాడాలనుకుంటే వెళ్ళి నీ భార్యతో మాట్లాడుకో, ఎందుకంటే ఆవిడే నన్ను మలేషియా మావయ్యగా రమ్మని చెప్పి డబ్బులు ఎదురిచ్చి మరీ కాస్ట్యూమ్స్ కొనుక్కోమని మీకు అవి ఇవి కొనుక్కురమ్మని చెప్పింది అని అంటాడు. దాంతో ఒక్కసారిగా ప్రభావతి మనోజ్ ఇద్దరు షాక్ అవుతారు. కామాక్షి అయితే ఏంటొదినా ఇదంతా, నాకు అసలు ఏమీ అర్థం కావట్లేదు అనేసరికి, నీకే కాదు కామాక్షి నాకు అర్థం కావట్లేదు, ఒరే మనోజ్ అతన్ని తీసుకుని ఇంటికి పదరా అని అంటే, పద మమ్మీ కారులో వెళ్దాం అనేసి ఇక ముగ్గురు కలిసి, ఇటు కామాక్షి కూడా వస్తుంది, అందరూ కలిసి ఇంటికి వెళ్తారు. వెళ్ళేసరికి నువ్వు మలేషియా మావయ్యలానే లోపలికి వెళ్ళాలి, అలానే రోహిణితో మాట్లాడాలి, మాకు నిజం తెలిసింది అనకూడదు అంటుంది ప్రభావతి. సరేనమ్మా అయితే అంటూ మా ఇక మాణిక్యం అయితే మలేషియా మామయ్యలానే లోపలికి వెళ్ళి రోహిణితో మాట్లాడుతూ ఉంటే రోహిణికి టెన్షన్ వస్తుంది. ఇదేంటి ఇతను ఇప్పుడొచ్చాడు, నేను అసలు చెప్పలేదు కదా, విద్య ఏమైనా చెప్పిందా ఏంటి, దాన్ని కనుక్కోటకు కూడా వీల్లేని పరిస్థితే, వెనకాలే మనోజ్ అత్తయ్య వచ్చేసారు అనుకుంటూ, మామయ్య ఎప్పుడొచ్చావు, బాగున్నావా, ఆరోగ్యం బాగుంటుందా, నువ్వు అండర్ గ్రౌండ్లో ఉంటానన్నావు, బయటకు వచ్చేసావేంటి అని అంటే, ఏం లేదమ్మా అక్కడ మీ నాన్నకి మొత్తం అంతా క్లియర్ అయిపోయిందంట, జైలు నుంచి రిలీజ్ చేసేశారు అని చెప్పగానే, వీడేంటి ఇలా చెప్తున్నాడు, ఇప్పుడు మా అత్తయ్య జైలు నుంచి రిలీజ్ చేశారంటే ఇంకా డబ్బు డబ్బు అని పీకుతుంది. ఎవరు చెప్పారు మావయ్య? లేదు నాన్న జైల్లోనే ఉన్నారు అని అంటుంది. లేదమ్మా ఇప్పుడు నేను మీ నాన్నతో మాట్లాడే వస్తున్నాను అని అంటాడు. దాంతో ఇక రోహిణి అవునా అలాగా అనగానే, ఎందుకండి కంగారు మరిది గారు, మీరు వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి ఇవ్వండి అంటుంది ప్రభావతి. అది ఇదిగోండి చేసిస్తానంటే, ఆగు మావయ్య ఎందుకు ఇప్పుడు నువ్వు చేసివ్వడం, నేను మాట్లాడతానులే, నేను మాట్లాడిస్తాలే అత్తయ్య అనగానే, ఎవరితో మాట్లాడిస్తావు అంటుంది. మనోజ్ కూడా రోహిణి వంక సీరియస్గా చూస్తూ ఉంటాడు. మా నాన్నతో అత్తయ్య అనగానే, అవునా అక్కడెవరిని సెటప్ చేశావు, ఇక్కడ మామయ్యలాగా ఈ మటన్ కొట్టువాడిని సెటప్ చేశావు, తండ్రిలాగా అక్కడెవరిని సెటప్ చేశావు, మొన్న వీడియో కాల్లో మలేషియా కూడా చూపించారు, వాళ్ళెవరేంటి అని అనేసరికి షాక్ అయిపోతుంది ఇక రోహిణి. నీ బండారం మొత్తం బయటపడిపోయింది, నీకు మలేషియాలో తండ్రి లేడు, మామయ్య లేడు, వీణ్ణి డబ్బిచ్చి కిరాయికి తీసుకొచ్చి మమ్మల్ని అందరినీ పిచ్చివాళ్లని చేశావు, అంటూ ఉంటే కామాక్షి అందుకుంటుంది. ఏం రోహిణి, ఇంత పెద్ద మోసమా, ఇంత పెద్ద ద్రోహమా, మరీ ఇంతలానా చేసేది ఆ అని చెప్పి అనేసరికి ఇక రోహిణి ఏం మాట్లాడాలో అర్థం కాక అలా నించుని చూస్తూ ఉంటే, వీళ్ళింటికి మటన్ ఇవ్వటానికి వెళ్ళేసరికి మొత్తం బయటపడిపోయిందమ్మా, నీకు చెప్పే అవకాశం కూడా లేక నేను ఏం చేయలేకపోయాను అని చెప్పనంటాడు మాణిక్యం. మరిప్పుడు రోహిణి పరిస్థితి ఏంటి? మనోజ్కి ప్రభావతికి నిజం తెలిసిపోయింది, బాలుకి కూడా విషయం తెలిసింది. ఇక బాలు నుంచి తప్పించుకోవటం రోహిణి తరం కానే కాదు. చూద్దాం మరేం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.